నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్రంలో ముప్పై రోజులు అరెస్ట్ అయిన వాళ్ళు ప్రధానమంత్రి అయినా మంత్రి అయినా ఎవరైనా సరే ముప్పై రోజులు జైలు జీవితం గడిపితే వాళ్ళు అనర్హులుగా ప్రకటిస్తారు అనేది ఏదైతే ఓ బిల్లు ప్రవేశపెట్టబోతుంది పార్లమెంట్లో. ఇదే విషయం పైన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గతంలో ఎంపీగా ఉన్నారు కనుక విహెచ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లు తెస్తుంది, ముప్పై రోజులు జైలు జీవితం గడిపితే చాలు ప్రధానమంత్రి అయినా మంత్రి అయినా ఎంపీలైనా ఎవరైనా అనర్హులుగా ప్రకటిస్తారు, వాళ్ళు రాజకీయ జీవితానికి పనికిరారు అంటున్నారు, బిల్లు తెస్తామంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
కొందరు దేశ స్వాతంత్రం గురించి పదేండ్లు, ఐదేండ్లు, ఆరేండ్లు జైలుకు పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినరా లేదా ఇష్యూ మీద పోతారు. ఇది కేవలం ఏంటంటే ఆయన మూడోసారి గెలిచిండు. నరేంద్ర మోడీ ఏం చేస్తుండంటే అపోజిషన్ నామరూపాలు లేకుండా చేయాలని మూడు నెలలు జైలు పోయి వస్తే ఇక అతను అనర్హుడు, రాజకీయాలకు పనికిరాడు, ఇంట్లో కూర్చోవాలనే బిల్లు ఇది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, నాలుగోసారి కూడా ఈ పెట్టేసి అపోజిషన్ ఫినిష్ చేస్తే, ఎందుకంటే రాహుల్ గాంధీ గారు అవుట్ రైట్గా ఫైట్ చేస్తున్నాడు. ఏది ఓటర్ల అరవై ఐదు లక్షల ఓట్లు ఖతం చేసిండ్రని చెప్పిండు. దాని మీద పెద్ద యుద్ధం అంటే ఇక దీని మీద ఆయనకు శిక్ష వేయాలి, ఆయన అనర్హుడు కావాలి, నరేంద్ర మోడీకి ఎవడు అపోజిషన్ లేకుండా చేయాలనేది మనస్తత్వం. దీన్ని నేను ఖండిస్తున్నా. ఇలాంటి బిల్లు అంటే ఇక మళ్ళీ రాజుల మహారాజుల రాజ్యం వచ్చేసింది. దొర చెప్పిండు, రాజు చెప్పిండు, అది ఇంప్లిమెంట్ అవుతుంది. ఇది ప్రజాస్వామ్య దేశం, సెక్యులర్ దేశం, అందరికీ మాట్లాడే హక్కు ఉన్నది ప్రజాస్వామ్యంలో. కానీ ప్రజాస్వామ్యాన్ని మార్చి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేసి కొత్త రాజకీయాలు తెచ్చి అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ను అవమానం చేస్తూ కొత్త కానూన్ తీసుకొచ్చి రాజకీయాలకు పనికి రాకుండా చేసి తనే ఇంకొక నాలుగోసారి కూడా ప్రధానమంత్రి కావాలనే ఆలోచన అది మంచిది కాదు. దీని మీద అన్ని పార్టీలు కూడా ఆలోచన చేసి ఈ మీ అందరికీ కూడా నష్టమవుతుంది, అది ఒక్కరికి కాదు.
అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా మీకు గుర్తు చేస్తున్నాను, నేర చరిత్ర ఉన్న వాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉంటే మంచిదని కాంగ్రెస్ పార్టీ కూడా అన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అవునండి, నే నేర నేర చరిత్ర అంటున్నాడు ఈయన, అట్లా అంటలేడు కదా. ముప్పై రోజులు ఎవడు జైలుకు పోతే వాడు అనర్హుడు అంటే వేరియస్ కేసెస్ ఉంటాయి, ఇంటి పంచాయతీ ఉంటుంది, అన్నదమ్ముల పంచాయతీ ఉంటుంది, ఏదో ఇష్యూలో జైలు చేస్తే ఇక వాడు అనర్హుడా? నేర చరిత్ర వేరు. మేము నేరం చేసేటందుకు రాజకీయాలు రాలే, ప్రజల పక్షాన్ని నిలబడడానికి వచ్చినాం, ప్రజల ఇబ్బందులు తెలుసుకుంటాం. దాని మీద ఒక్కొక్కసారి ఏది కోర్టు తీర్పిస్తే ఆ తీర్పు ప్రకారంగా నన్ను అనర్హుడు చేయడం అనేది రాజ్యాంగంలో ఎక్కడ లేదు. వీళ్ళు కొత్త రాజ్యాంగం సృష్టిస్తున్నారు. ఇది కేవలం నాలుగోసారి ఆయనకు మూడోసారి వచ్చింది, నాలుగోసారి ప్రధానమంత్రి కావాలనే ఆలోచనతో అమిత్ షా ఈ బిల్లు పెడుతున్నాడు అనేది నా ఉద్దేశం.